హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం రివర్స్ అనే టాపిక్ పార్ట్ 4 గురించి చూద్దాం. సో ఇంతవరకు మనం టోటల్గా 3 పార్ట్స్ అనేవి కంప్లీట్ చేసాము. ఫస్ట్ పార్ట్లో మనం సింధు నది, సెకండ్ పార్ట్లో బ్రహ్మపుత్ర, థర్డ్ వన్లో మనకి గంగా నది గురించి కంప్లీట్ చేసుకున్నాం. హిమాలయ నదులు అనేవి అయిపోయింది. సో ఇప్పుడు మనం ఫోర్త్ పార్ట్లో ద్వీపకల్ప నదులు, పెనిన్సులర్ రివర్స్లో వెస్ట్ ఫ్లోయింగ్ రివర్స్ గురించి చూద్దాం. అంటే పశ్చిమానికి ప్రవహించే నదులు. సో పశ్చిమానికి ప్రవహించే నదులు మొత్తం మీకు 4 ఉంటాయని చెప్పుకున్నాం. శబర్మతి, మాహి, నర్మదా, తపతి. సో ఈ 4 నదుల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి. సో మీరు మధ్య మధ్యలో చూస్తే వీడియోస్ అనేవి మీకు అర్థం కావు. మీకు అర్థం కాకపోతే నాది కాదు రెస్పాన్సిబిలిటీ. సో వీడియో టాపిక్ 1 నుంచి చూసి టోటల్గా 100 వీడియోస్ ఎవరైతే చూస్తారో అప్పటికి మీకు అర్థం కాకపోతే అప్పుడు కామెంట్ చేయండి యూట్యూబ్లో, నాకు అర్థం కాలేదు సార్ అనేది. సో మీరు మధ్య మధ్యలో చూస్తూ అర్థం కాకపోతే నాది కాదు రెస్పాన్సిబిలిటీ. మీకు మ్యాప్ పాయింటింగ్ ఐడియా ఉండాలి. మ్యాప్ పాయింటింగ్ కూడా నేను బేసిక్స్ అనేది ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నా. సో అందువల్ల ఫస్ట్ నుంచి వీడియోస్ చూడండి, ప్రతి వీడియోలో చెప్తున్నా. కానీ చాలామంది కంటిన్యూషన్గా వీడియోస్ ఎవ్వరూ చూడట్లేదు. సో మీకు నచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ చూస్తున్నారు. సో అది మీ ఇష్టం. సో ప్రీవియస్ వీడియోలో క్రింది వాటిలో యమునా నది ఉపనది కానిది ఏది, సో కొన్ని క్వశ్చన్స్ ఇచ్చుకున్నాం కదా. సో దానికి ఆన్సర్ వచ్చేసరికి గండక్. సో ఎందుకంటే యమునా నదికి ఉపనదులు అని చెప్పినప్పుడు చంబల్, బెట్వా, కేన్ ఈ మూడు కూడా యమునా నది ఉపనదులు అని చెప్పుకున్నాం. దీనికి ఆన్సర్ గండక్. సెకండ్ వన్ వచ్చేసరికి భగీరథ, అలకనంద నదులు కలుసుకునే ప్రాంతం దేవప్రయాగ అనే ప్రాంతంలో మనకి ఈ రెండు నదులు అనేవి కలుస్తాయి. థర్డ్ వన్ వచ్చేసరికి బ్రహ్మపుత్ర, గంగా నదులను బంగ్లాదేశ్లో వరుసగా ఏ పేర్లతో పిలుస్తారు? సో బ్రహ్మపుత్ర అని ఇచ్చాం కాబట్టి బ్రహ్మపుత్రాని బంగ్లాదేశ్లో ఫస్ట్ ఎంటర్ అవ్వగానే జమున అని పిలుస్తారు, జమున. సో దాని తర్వాత గంగా నదిని మనకి బంగ్లాదేశ్లో పద్మ అని పిలుస్తారు కదా. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్. సో ఇలా చెప్పినప్పుడు ప్రీవియస్ వీడియో ఎవరైతే చూస్తారో వాళ్ళకి అది అర్థమవుతుంది. సో రిమైనింగ్ వాళ్ళకి ఏమన్నా అర్థమవుతుంది అంటే నేను ఏదో చదువుతూ వెళ్తున్నాను కదా అని అర్థమవుతుంది. సో రెండింటికి చాలా తేడా ఉంది. సో వీడియోస్ అనేవి కంటిన్యూషన్గా చూడండి. సో ఇప్పుడు మనం వెస్ట్ ఫ్లోయింగ్ రివర్స్ గురించి చూద్దాం. అందులో మనకి ఫస్ట్ వన్ శబర్మతి నది. సో శబర్మతి నది అనేది మనకి జన్మస్థలం ఇది రాజస్థాన్లో. సో దీనికంటే అన్నిటికంటే ముందు మనం మ్యాప్ పాయింటింగ్ చూద్దాం, తర్వాత థియరిటికల్ ఇన్ఫర్మేషన్ ఆటోమేటిక్గా మనం చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఫస్ట్ అసలు మనకి శబర్మతి నది అనేది రాజస్థాన్లో జన్మిస్తుంది. సో ఈ ప్రాంతంలో మనకి ఆరావళి పర్వతాలు అనేవి ఉంటాయి. సో నేను ఆల్రెడీ మౌంటైన్స్ చెప్పినప్పుడు కూడా చెప్పా. సో ఆరావళి పర్వతాల్లో మనకి ఈ శబర్మతి నది అనేది జన్మిస్తుంది. సో అలా జన్మించి మనకి రాజస్థాన్, గుజరాత్ సో రెండు రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది. సో ఈ ప్రాంతం గల్ఫ్ ఆఫ్ కంబట్ అంటే ఇక్కడ మనకి గల్ఫ్లు అనేవి కూడా ఎక్కడెక్కడ ఏమేమి గల్ఫ్లు ఉంటాయి అనేది కూడా చెప్పుకున్నా. ప్రపంచంలో 20 గల్ఫ్లు చెప్పా. ఆ మ్యాప్ చూసిన వాళ్ళకి గల్ఫ్ ఆఫ్ కంబట్, గల్ఫ్ అంటే ఏంటి, అసలు గల్ఫ్ ఆఫ్ కంబట్ అనే ప్రాంతం ఎక్కడ ఉంటుంది అనేది మీకు ఐడియా వస్తుంది. సో ఈ ప్రాంతాన్ని మనకి గల్ఫ్ ఆఫ్ కంబట్ అని పిలుస్తారు. ఈ గల్ఫ్ ఆఫ్ కంబట్ అనే ప్రాంతంలోనే ఈ వెస్ట్ ఫ్లోయింగ్ రివర్స్ ఏవైతే 4 నదులు ఉన్నాయో శబర్మతి, మాహి, నర్మదా, తపతి, ఈ 4 నదుల యొక్క ముఖద్వారం ఏంటంటే ఈ శబర్మతి నది 4 నదుల యొక్క ముఖద్వారం. సో ఫస్ట్ వన్ మనకి శబర్మతి నది అనగానే మనకి ఇక్కడ ఏం గుర్తు రావాలి, రాజస్థాన్లో జన్మిస్తుంది, ఆరావళి పర్వతాల్లో జన్మిస్తుంది.
సో రాజస్థాన్ తర్వాత గుజరాత్, సో గల్ఫ్ ఆఫ్ కంబట్ అనే ప్రాంతంలో మనకి అరేబియా సముద్రంలో కలుస్తుంది. సో ఇప్పుడు మనం సబర్మతి నది గురించి థియరిటికల్గా చూస్తే ఇది రాజస్థాన్లో ఉదయపూర్ జిల్లాలో ఆరావళి పర్వతాల్లో జన్మిస్తుంది అనమాట. ఆరావళి పర్వతాలు. సో దీని యొక్క పొడవు వచ్చేసరికి 370 కిలోమీటర్స్. సబర్మతి నదికి ఒక మారు పేరు ఉంది, దాన్నే గిరికర్ణిక అని కూడా పిలుస్తారు. సబర్మతి నది పొడవు ఎంత అంటే 370 కిలోమీటర్స్. సో ఇది మనకి ప్రవహించే రాష్ట్రాలు వచ్చేసరికి రాజస్థాన్ ఒకటి, గుజరాత్ ఒకటి. సో దీని తర్వాత దాని యొక్క ముఖద్వారం వచ్చేసరికి గుజరాత్లో సూరత్ సమీపంలో గల్ఫ్ ఆఫ్ కంబట్ అనే ప్రాంతంలో ఇది మనకి అరేబియా సముద్రంలో కలుస్తుంది. గుజరాత్లోని సూరత్ సమీపంలో గల్ఫ్ ఆఫ్ కంబట్ అనే ప్రాంతంలో మనకి అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఈ నాలుగు నదులు కూడా మనకి గుజరాత్లో గల్ఫ్ ఆఫ్ కంబట్ అనే ప్రాంతంలోని సముద్రంలో కలుస్తాయి. దీని కుడివైపున ఉండే ఉపనదులు సేయి నది అని గుర్తుపెట్టుకోండి. చాలా ఉంటాయి ట్రిబ్యూటరీస్ అనేవి. సో ఇంపార్టెంట్ చెప్తున్నా, సేయి నది అని గుర్తుపెట్టుకోండి. ఎడం వైపున ఉండే ఉపనదులు వచ్చేసరికి వాకల్ రివర్, హర్నావ్ నది, హత్మతి నది, వట్రాక్ నది. సో అంత ఇంపార్టెంట్ ఏం కాదు, జస్ట్ ఒకసారి చూసుకుంటే చాలు, సరిపోతుంది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో మేజర్గా మనకి గంగా నది ఒకటి, సింధు నది, బ్రహ్మపుత్ర నది, రిమైనింగ్ గోదావరి, కృష్ణా, పెన్నా, కావేరి ఇలాంటి నదులకి ఉపనదులు అడుగుతూ ఉంటారు ఎక్కువ. సో అవి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో ఇది మనకి సబర్మతి నది అన్నప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడ ఆరావళి పర్వతాలు గుర్తుపెట్టుకోవాలి. రెండు రాష్ట్రాల్లో ప్రవహిస్తుంది సింపుల్గా, రాజస్థాన్, గుజరాత్. సో దీని తర్వాత మాహీ నది. సో మాహీ నది అనేది మనకి మధ్యప్రదేశ్ రాష్ట్రంలో వింధ్యా పర్వతాల్లో సర్దార్పూర్ అనే ప్రదేశంలో జన్మిస్తుంది. దీని యొక్క పొడవు వచ్చేసరికి 583 కిలోమీటర్స్. ప్రవహించే రాష్ట్రాలు వచ్చేసరికి మధ్యప్రదేశ్ ఒకటి, రాజస్థాన్, గుజరాత్. ముఖద్వారం వచ్చేసరికి గుజరాత్లో సూరత్ సమీపంలో గల్ఫ్ ఆఫ్ కంబట్ అనే ప్రాంతంలో మనకి ఇది సముద్రంలో కలుస్తుంది. సో ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలో వింధ్యా పర్వతాల్లో సర్దార్పూర్ అనే ప్రదేశంలో జన్మిస్తుంది మాహీ నది. సో ఇక్కడ మీరు మ్యాప్ పాయింటింగ్ చూసుకుంటే సో ఆల్రెడీ వింధ్యా పర్వతాలు ఈ ప్రాంతంలో ఉంటాయి. సో వింధ్యా పర్వతాలకి దక్షిణంగా ఉండే పర్వతాలే సాత్పురా పర్వతాలు. సో వింధ్యా పర్వతాల్లో సర్దార్పూర్ అనే ప్రాంతంలో జన్మించి సో ఇలా మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్ తర్వాత గల్ఫ్ ఆఫ్ కంబట్ అనే ప్రాంతంలో ఇది మనకి సముద్రంలో కలుస్తుంది. సో ఇలా మనకి రాజస్థాన్ మీద గుండా వస్తుంది అనమాట, మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్. సో మనకి ఇలా మనకి కర్కట రేఖ అనేది ప్రయాణిస్తూ ఉంటుంది. కర్కట రేఖ 23 హాఫ్ డిగ్రీస్ నార్త్ లాటిట్యూడ్ మనకి ఉత్తర అక్షాంశాన్ని కర్కట రేఖ అని పిలుస్తారు కదా. సో ఇలా కర్కట రేఖ రెండు సార్లు తాకే నది ఏంటి అంటే మాహీ నది అనమాట. సో మాహీ నది సో ఇక్కడ ఒకసారి దాటుతుంది, సో దాని తర్వాత మళ్ళీ మనకి ఇంకోసారి టచ్ అవుతుంది. సో కర్కట రేఖ రెండు సార్లు తాకే నది ఏంటంటే మాహీ నది, గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ పాయింట్. సో మాహీ నది యొక్క పొడవు వచ్చేసరికి 583 కిలోమీటర్స్. ప్రవహించే రాష్ట్రాలు వచ్చేసరికి మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్. సో ఇక్కడ మీరు మ్యాప్ పాయింటింగ్లో చూసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ మళ్ళీ చూసి చెప్తున్నా చూడండి, ఇవి ఆరావళి పర్వతాలు. సో ఇక్కడ ఉండేది మనకి మధ్యప్రదేశ్లో వింధ్యా పర్వతాలు. సో వింధ్యా పర్వతాలకి దక్షిణంగా ఉండేది మనకి సాత్పురా పర్వతాలు.
సో ఇక్కడ మనకి ఆరావళి పర్వతాల్లో జన్మించి రాజస్థాన్, గుజరాత్, సబర్మతి నది. ఈ వింధ్యా పర్వతాల్లో జన్మించి మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్. సో ఇది మనకి మాహీ నది. సో మాహీ నది తర్వాత ఇంపార్టెంట్ మనకి నర్మదా నది. సో నర్మదా నది మనకి చాలా చాలా important. Longest west flowing rivers, పశ్చిమానికి ప్రవహించే నదులలో అతి పొడవైన నది ఏంటి అంటే నర్మదా నది. సో ఇది ఎక్కడ జన్మిస్తుంది? సో మ్యాప్ పాయింటింగ్ చూసుకుంటే ఇక్కడ, సో ఇవన్నీ కూడా మనకి వింధ్యా పర్వతాలు అని చెప్పుకున్నాం కదా, వింధ్యా పర్వతాలు. ఈ వింధ్యా పర్వతాలకి దక్షిణంగా మనకి సాత్పురా పర్వతాలు అనేవి ఉంటాయి. వింధ్యా పర్వతాలకి దక్షిణంగా ఉండేవి సాత్పురా పర్వతాలు. సో ఈ వింధ్యా సాత్పురా పర్వతాల మధ్య గుండా ప్రవహించే నది ఏంటంటే మనకి నర్మదా నది. సో ఇలా మనకి అమర్కంటక్ అనే పీఠభూమిలో జన్మిస్తుంది వింధ్యా పర్వతాల్లో. అలా జన్మించి ఇలా మధ్యప్రదేశ్ గుండా, సో ఇలా మనకి మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్ సరిహద్దుల్లో గుండా ప్రవహించి సో గుజరాత్ వెళ్ళి మనకి అరేబియా సముద్రంలో కలుస్తుంది. అంటే ఇక్కడ పూర్తిగా మహారాష్ట్రలోకి వెళ్ళకపోయినా సరిహద్దులో గుండా వెళ్తుంది అనమాట. సో గుజరాత్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర. సో నార్మల్గా మెయిన్ స్ట్రీమ్ వచ్చేసరికి ఇక్కడ ఏ ఏ రాష్ట్రాలు అంటే మధ్యప్రదేశ్, దాని తర్వాత మహారాష్ట్ర, సో మహారాష్ట్ర తర్వాత గుజరాత్. సో మూడు రాష్ట్రాల్లో నర్మదా నది అనేది ప్రవహిస్తుంది. సో ఇది మొత్తం 1312 కిలోమీటర్లు ఉంటుంది. ఇదే మనకి పశ్చిమానికి ప్రవహించే నదులలో అతి పొడవైన నది, లాంగెస్ట్ వెస్ట్ ఫ్లోయింగ్ రివర్స్. ఒకవేళ నర్మదా నది ఏ ఏ పర్వత శ్రేణుల మధ్య గుండా ప్రవహిస్తుంది అన్నప్పుడు సో వింధ్యా పర్వతాలు, సాత్పురా పర్వతాలు. సో ఇక్కడ మనకి గల్ఫ్ ఆఫ్ కంబట్ అనే ప్రాంతంలో ఆలియా బెట్ అనే ఐలాండ్ ఉంటుంది. సో ఈ ఆలియా బెట్ ఐలాండ్ దగ్గరే మనకి సముద్రంలో కలుస్తుంది. సో నర్మదా నది యొక్క ముఖద్వారం అన్నప్పుడు గల్ఫ్ ఆఫ్ కంబట్. సో సింధు శాఖలన్నీ ఇచ్చినప్పుడు గల్ఫ్ ఆఫ్ కంబట్, లేదా ఏదైనా ఐలాండ్స్ అడిగినప్పుడు ఆలియా బెట్ ఐలాండ్. ఓకేనా. బరూచ్ అనే ప్రాంతం, ఇక్కడ ఈ ప్రాంతంలోనే బరూచ్ అనే సిటీ ఉంటుంది. ఈ బరూచ్ అనే సిటీ దగ్గరే మనకి ఇది నర్మదా నది యొక్క ముఖద్వారం అనేది ఉంటుంది అనమాట. సో దీనికి ఒక 101 ఉపనదులు ఉంటే ఎక్కువ ఉపనదులు ఉండే నది ఏంటంటే మేజర్ రివర్స్లో నర్మదా నది. నర్మదా నదికి ఎక్కువ ఉపనదులు అనేవి ఉంటాయి. సో అందుకే ఇక్కడ మనకి ఎక్కువ ప్రాజెక్ట్స్ అనేవి కూడా ఉంటాయి అనమాట. సో భారతదేశంలో అత్యధిక ప్రాజెక్టులు కలిగిన నది కూడా మనకి నర్మదా నది, అంటే ఉపనదులతో కలిపి. ఓకేనా. సో ఇది మనకి నర్మదా నది. సో దీని గురించి డీటెయిల్స్ చూసుకుంటే ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలో అమర్కంటక్ పీఠభూమిలో జన్మిస్తుంది వింధ్యా పర్వతాల్లో. నర్మదా నది పొడవు వచ్చేసరికి 1312 కిలోమీటర్లు. ప్రవహించే రాష్ట్రాలు వచ్చేసరికి మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్. అదే నది పరివాహక ప్రాంతం క్యాచ్మెంట్ ఏరియా తీసుకున్నప్పుడు మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్, ఛత్తీస్గఢ్లో కూడా దీని యొక్క పరివాహక ప్రాంతం అనేది ఉంది. సో నర్మదా నది ఏ రాష్ట్రంలో ఎక్కువ దూరం ప్రవహిస్తుంది అంటే మధ్యప్రదేశ్లో ఎక్కువ దూరం ప్రవహిస్తుంది. పశ్చిమానికి ప్రవహించే నదులలో అతి పొడవైన నది మనకి నర్మదా నది. సో ముఖద్వారం వచ్చేసరికి గుజరాత్లో సూరత్ సమీపంలో ఇది గల్ఫ్ ఆఫ్ కంబట్ వద్ద అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఇవన్నీ కూడా మనకి గల్ఫ్ ఆఫ్ కంబట్ అనే ప్రాంతంలోనే అరేబియా సముద్రంలో కలుస్తుంది. సో కుడివైపున ఉండే ఉపనదులు వచ్చేసరికి కోలార్, హిరాన్ అనేవి మనకి కుడివైపున ఉండే ఉపనదులు. ఎడం వైపున ఉండే ఉపనదులు వచ్చేసరికి బంజర్, టెమూర్, తవా.
బంజార్, టేమూర్, తావా అనేవి మనకి ఎడం వైపున ఉండే ఇంపార్టెంట్ యొక్క ట్రిబ్యూటరీస్ అనమాట. సో మొత్తం నర్మదా నదికి 101 ఉపనదులు ఉంటాయి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అవన్నీ కూడా అంత ఇంపార్టెంట్ ఏం కాదు. సో ఇవి మనకి నర్మదా నది గురించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. సో ఇది మొత్తం మనకి 3 రాష్ట్రాల్లో ప్రవహిస్తుంది. సో మొత్తం దీని యొక్క పొడవు వచ్చేసరికి 1312 కిలోమీటర్స్ ఉంటుంది. సో అందులో మనకి మధ్యప్రదేశ్లో వచ్చేసరికి ఎక్కువ దూరం ప్రవహిస్తుంది, 1079 కిలోమీటర్స్ ఉంటుంది. సో దాని తర్వాత మహారాష్ట్రలో 74, అంటే పూర్తిగా మహారాష్ట్ర కాదు, సో ఇది యాక్చువల్గా ఇలా బార్డర్లో ఉంటుంది కదా. సో ఇప్పుడు గుజరాత్ మహారాష్ట్ర, సో గుజరాత్ మహారాష్ట్ర సరిహద్దులు అన్నప్పుడు మనకి 39 కిలోమీటర్లు ఉంటుంది. సో అదే మనకి మధ్యప్రదేశ్ మహారాష్ట్ర, ఇక్కడ చూడండి మధ్యప్రదేశ్ మహారాష్ట్ర సరిహద్దులో గుండా ప్రవహిస్తుంది. అదే మధ్యప్రదేశ్ మహారాష్ట్ర సరిహద్దులు అన్నప్పుడు 35 కిలోమీటర్లు ఉంటుంది. సో అలా మొత్తం మనకి 74 కిలోమీటర్లు సో అలా తీసుకోవచ్చు. సో దాని తర్వాత మనకి గుజరాత్ 159 కిలోమీటర్స్ ప్రవహిస్తుంది. సో అలా మొత్తం కలిపితే మనకి 1312 కిలోమీటర్లు నర్మదా నది యొక్క పొడవు. సో ఇది మనకి ఇంపార్టెంట్ నర్మదా నదికి సంబంధించి. సో ఇక్కడ మనకి నర్మదా నది మీద మనకి దువంధార కానీ, కపిలధార కానీ, సో మార్బుల్ వాటర్ ఫాల్ కానీ, సహస్రధార వాటర్ ఫాల్ కానీ ఇవన్నీ కూడా మనకి నర్మదా నది పైన ఉంటాయి. నర్మదా నది ఇంకో పేరే మార్బుల్ రివర్. ఎందుకంటే మనకి నర్మదా నది ఇలా ప్రవహించేటప్పుడు ఈ ప్రాంతాల్లో కొన్ని మార్బుల్ రాతి శిలలు ఏవైతే ఉన్నాయో సో వాటి మీద గుండా ఈ నర్మదా నది ప్రవహిస్తూ ఉంటుంది. అలా ప్రవహించే టైంలో ఇక్కడ మనకి డెల్టాస్ అనే ఫామ్ అవ్వవు, ఎందుకంటే ఈ మట్టి ఏదైతే ఉందో ఈ మట్టి తీసుకొని రాకుండా వస్తుందన్నమాట. అక్కడ మనకి డెల్టాస్ అనేవి కూడా ఫామ్ అవ్వవు. సో ఇక్కడ ఈ మార్బుల్స్ మీద గుండా ఇది వెళ్తుంది కాబట్టి, ఆ రాతి శిలల మీద గుండా వెళ్తుంది కాబట్టి ఈ నదిని మార్బుల్ రివర్ అని కూడా పిలుస్తారు. అత్యధిక ప్రాజెక్టులు కలిగిన నది అన్నా కానీ మనకి నర్మదా నది. ఎక్కువ ఉపనదులు కలిగి ఉన్న నది కూడా మనకి నర్మదా నది భారతదేశంలో. సో దీని తర్వాత మనకి ఇంపార్టెంట్ వచ్చేసరికి తపతీ నది లేదా తాపీ రివర్ అని కూడా పిలుస్తారు. సో ఇప్పుడు ఈ తపతీ నది మ్యాప్ పాయింటింగ్ చూసుకుంటే సో మనకి ఇవన్నీ కూడా వింధ్యా పర్వతాలు. సో దానికి దక్షిణంగా ఉండేవి సాత్పురా పర్వతాలు. వింధ్యా సాత్పురా పర్వతాల మధ్య గుండా ప్రవహించేది నర్మదా నది. సో తర్వాత ఈ ప్రాంతంలో మనకి అజంతా పర్వతాలు అని ఉంటాయి. మహారాష్ట్రలో అజంతా పర్వతాలు అని ఉంటాయి. ఇవి అన్ని అజంతా పర్వతాలు, ఇవి సాత్పురా పర్వతాలు, ఇవి వింధ్యా పర్వతాలు. ఇప్పుడు అదే సాత్పురా అజంతా పర్వతాల మధ్య గుండా ప్రవహించే నది తపతీ నది. ఈ తపతీ నది మధ్యప్రదేశ్లోనే జన్మిస్తుంది సాత్పురా పర్వతాల్లో. అలా మధ్యప్రదేశ్ ఎక్కువ దూరం మహారాష్ట్ర గుండా ప్రవహించి దాని తర్వాత గుజరాత్ వచ్చి అరేబియా సముద్రంలో కలుస్తుంది. సో ఇక్కడ నర్మదా నది అన్న తపతీ నది అన్న రెండు కూడా మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాతే. సో మనకి అన్నీ కూడా గల్ఫ్ ఆఫ్ కంబట్ అనే ప్రాంతంలోనే సముద్రంలో కలుస్తున్నాయి. సో పుట్టేది ఎక్కడెక్కడ? సాత్పురా తపతీ నది మధ్యప్రదేశ్లో వింధ్యా సాత్పురా పర్వతాల్లో జన్మిస్తుంది. తర్వాత మహారాష్ట్ర వస్తుంది, దాని తర్వాత గుజరాత్. ఏ ఏ పర్వత శ్రేణుల మధ్య గుండా ప్రవహిస్తుంది అన్నప్పుడు సాత్పురా అజంతా పర్వతాల మధ్య గుండా ప్రవహించే నది తపతి లేదా తాపీ రివర్. సో ఇక్కడ చూసుకోవచ్చు, మధ్యప్రదేశ్ రాష్ట్రంలో సాత్పురా కొండల్లో బెటువల్ అనే జిల్లాలో ముల్తాయి అనే ప్రదేశం వద్ద మనకి ఇది జన్మిస్తుంది.
తపతీ నది పొడవు వచ్చేసరికి 724 కిలోమీటర్స్. ఇది మనకి మేజర్గా మనకి మూడు రాష్ట్రాలు, మధ్యప్రదేశ్లో వచ్చేసరికి 282 కిలోమీటర్స్ అనేది ఉంటుంది. సో మహారాష్ట్రలో వచ్చేసరికి 228 కిలోమీటర్స్. సో దాని తర్వాత మనకి గుజరాత్, సో గుజరాత్లో వచ్చేసరికి 214 కిలోమీటర్స్. సో ఇలా మొత్తం కలిపి మనకి 724 కిలోమీటర్స్ తపతీ నది అనేది ప్రవహిస్తుంది. సో తపతీ నదిని నర్మదా చెలికత్త లేదా నర్మదా కవల అని కూడా పిలుస్తారు. సో నర్మదా చెలికెత్త లేదా నర్మదా కవల అని కూడా పిలుస్తారు. ప్రవహించే రాష్ట్రాలు వచ్చేసరికి మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్. ముఖద్వారం వచ్చేసరికి గుజరాత్లో సూరత్ సమీపంలో గల్ఫ్ ఆఫ్ కంబట్ అనే ప్రాంతం వద్ద మనకి అరేబియా సముద్రంలో కలుస్తుంది. సో అన్నిటికీ ముఖద్వారం మెయిన్గా మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది గల్ఫ్ ఆఫ్ కంబట్. ఈ గల్ఫ్ ఆఫ్ కంబట్ అనే ప్రాంతంలోని మనకి సముద్రంలో కలుస్తుంది. కుడివైపున ఉండే ఉపనదులు వచ్చేసరికి అరుణావతి, గోమై అనే నదులు కుడివైపున ఉండే ఉపనదులు. ఎడం వైపున ఉండే ఉపనదులు వచ్చేసరికి గిర్నా, బోరి, పూర్ణ, సిప్నా అనేవి మనకి ఎడం వైపున ఉండే ఉపనదులు. సో అంత ఇంపార్టెంట్ ఏం కాదు ట్రిబ్యూటరీస్ అనేవి. సో ఇక్కడ మీకు కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నా. ఈ క్రింది ఏ పర్వతాలు నర్మదా, తపతి నదుల మధ్య కలవు అనేది ఒకసారి చూడండి. క్రింది వాటిలో ఏ రాష్ట్రం నర్మదా నది పరివాహక ప్రాంతంలో భాగం కాదు? సో నర్మదా నది యొక్క పరివాహక ప్రాంతం కలిగిన రాష్ట్రాలు వేరు, మెయిన్ స్ట్రీమ్ ఉండే రాష్ట్రాలు వేరు. సో రెండు క్వశ్చన్లు చూడండి. ఇవి మనకి వెస్ట్ ఫ్లోయింగ్ రివర్స్. సో వీటితో పాటు ఇంకా వెస్ట్ ఫ్లోయింగ్ రివర్స్ అంటే మనకి ఇంకోటి, ఇప్పుడు గోవా క్యాపిటల్ పనాజీ ఉంది. సో ఈ పనాజీ అనేది మనకి జువారీ నది ఒడ్డున ఉంటుంది. జువారీ నది ఒడ్డునే ఉంటుంది. అలా మనకి జువారీ నది అనేది మనకి ఓన్లీ గోవాలోనే ఉంటుంది అనమాట. సో అలా గుర్తుపెట్టుకోవచ్చు. సో మనకి అక్కడే మనకి ఈ జువారీ నది ఒడ్డున మనకి మర్ముగోవా అనే పోర్టు కూడా ఉంటుంది. సో మేజర్ సీ పోర్ట్స్లో మనకి 13 సీ పోర్ట్స్ ఉంటాయని చెప్పుకున్నాం కదా, అందులో ఒకటి మర్ముగోవా పోర్టు. సో ఇది ఎక్కడ ఉంటుంది? జువారీ నది ఒడ్డునే ఉంటుంది. ఆ జువారీ నది ఎక్కడ ఉంది? గోవాలో ఉంది. సో అలాగే మనకి గోవా క్యాపిటల్ పనాజీ ఉంది. గోవా క్యాపిటల్ పనాజీ. ఈ గోవా క్యాపిటల్ పనాజీ అనుకుంటే సో పనాజీ ఏ నది ఒడ్డున ఉంటుంది అంటే మనకి సో పనాజీ అనే సిటీ మనకి మాండోవి నది ఒడ్డున ఉంటుంది. మాండోవి. సో మాండోవి నది ఒడ్డున ఉండే సిటీనే పనాజీ. సో ఇంకా మనకి ఇంపార్టెంట్ కుంచికల్ వాటర్ ఫాల్ ఉంది. సో కుంచికల్ వాటర్ ఫాల్ ఏ నది ఒడ్డున ఉంటుంది? వరాహి. వరాహి నది ఒడ్డున మనకి కుంచికల్ వాటర్ ఫాల్ ఉంటుంది. ఈ వరాహి నది అన్నప్పుడు మనకి కర్ణాటక రాష్ట్రం గుర్తు రావాలి. అదే శరావతి నది అన్నప్పుడు కూడా మనకి కర్ణాటక రాష్ట్రమే గుర్తు రావాలి, శరావతి నది. ఈ శరావతి నది ఒడ్డున మనకి జోగ్ వాటర్ ఫాల్ అనేది ఉంటుంది. జోగ్ వాటర్ ఫాల్. ఈ జోగ్ వాటర్ ఫాల్ మనకి భారతదేశంలో ఎత్తైన వాటర్ ఫాల్ అంటారు, కుంచికల్ వాటర్ ఫాల్ అంటారు. ఎగ్జామ్స్లో అడిగిన దాన్ని బట్టి మీరు పెట్టాలి, ఎందుకంటే కుంచికల్ వాటర్ ఫాల్ అనేది క్యాస్కేడ్ వాటర్ ఫాల్. సో మనకి ఇలా స్టెప్స్ వైజ్గా ఉంటుంది అనమాట. అది కుంచికల్ వాటర్ ఫాల్ అనేది సో ఇలా స్టెప్స్ వైజ్గా పడుతుంది అనమాట. సో ఇలా మనకి స్టెప్స్ వైజ్గా వాటర్ అనేవి పడతాయి, వాటిని క్యాస్కేడ్ వాటర్ ఫాల్ అంటారు. సో ఇలా కాకుండా క్యాట్రాక్ట్ వాటర్ ఫాల్ అంటే మనకి సో ఇలా డైరెక్ట్గా మనకి ఇలా ఉంటే సో ఈ విధంగా మనకి వాటర్ ఫాల్స్ అనేవి డైరెక్ట్గా పడతాయి. సో ఇది మనకి జోగ్ వాటర్ ఫాల్. సో ఎగ్జామ్స్లో రెండు ఇవ్వరు, సో ఏదో ఒకటే ఇస్తారు, ఎగ్జామ్స్లో అడిగేదాన్ని బట్టి పెట్టాలి. సో జోగ్ వాటర్ ఫాల్ అంటే అబౌట్ 250 మీటర్స్ వరకు ఉంటుంది. కుంచికల్ వాటర్ ఫాల్ అన్నప్పుడు 455 మీటర్స్ ఉంటుంది. సో ఇలా భారతదేశంలో ఎత్తైన వాటర్ ఫాల్స్ అన్నప్పుడు ఒక్కొక్క బుక్లో ఒక్కొక్కలాగా ఉంటుంది. సో మనకి వాటర్ ఫాల్స్ టైప్స్ అంతే ఇవి. జనరల్గా అంటే మనకి ఇది ఎక్కువ కుంచికల్ వాటర్ ఫాల్ తీసుకుంటారు, కొన్ని బుక్స్లో జోగ్ వాటర్ ఫాల్ అనేది కూడా ఉంటుంది. సో ఎగ్జామ్స్లో రెండు ఎవరు అడిగేదాన్ని బట్టి పెట్టండి. సో దాని తర్వాత మనకి పెరియార్ నది అని ఉంటుంది. పెరియార్ నది మన కేరళలో ఉంది. సో కాలడి అనే సిటీ కూడా ఉంటుంది. మనకి ఆది శంకరాచార్యుల జన్మస్థలమే కాలడి, అది మనకి పెరియార్ నది ఒడ్డునే ఉంది, కేరళ. తర్వాత పంబ నది ఒడ్డున ఉండేది మనకి శబరిమలై అనే పట్టణం ఉంటుంది, అది కేరళలో ఉంది. సో దాని తర్వాత భరతపూజ నది, కేరళలో అతి పొడవైన నది మనకి భరతపూజ నది, దాన్నే పొన్నని రివర్ అని కూడా పిలుస్తారు. అది మనకి largest river in Kerala. So దాని తర్వాత మన కుంతి పూజ నది కూడా మనకి కేరళలోనే ఉంటుంది. సో అన్నీ కూడా మనకి నదులు జువారి, మాండోవి, వారాహి, తర్వాత శరావతి, పెరియరు, పంబ, పొన్నాని, కుంతి పూజ. సో అన్నీ కూడా మనకి ఇంపార్టెంట్ వెస్ట్ ఫ్లోయింగ్ రివర్స్లో కొన్ని ఇంపార్టెంట్ అనమాట. సో ఇవి మనకి వెస్ట్ ఫ్లోయింగ్ రివర్స్కి సంబంధించి. సో ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో ఈ 2 క్వశ్చన్స్కి ఆన్సర్స్ చేయండి. సో ఇంకా ఎవరికైనా జీకే బుక్ కావాలి అంటే ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి, మీకు బుక్ సంబంధించి డీటెయిల్స్ అయినా వస్తాయి, ఎలా పర్చేస్ చేయాలి అనేది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ తీసుకోవచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ వీడియోలో ఈస్ట్ ఫ్లోయింగ్ రివర్స్కి సంబంధించి గోదావరి నది గురించి, కృష్ణా నది గురించి, సువర్ణరేఖ, తర్వాత బ్రాహ్మణి, మహానది, పెన్న, కావేరి నదుల గురించి డిస్కస్ చేద్దాం. Thank you.